హలో.
హలో.
బాగున్నారా?
బాగున్నా.
ఏం చేస్తున్నారు?
హలో.
ఏం చేస్తున్నారు?
హలో.
ఏం చేస్తున్నారు?
Hi friends, welcome back to our channel Sanvi blogs. మన వీడియోని అయితే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మొదట మొదటగా ఏంది బస్ చూయించింది అనుకుంటున్నారా? అవును, మేమైతే ఇక్కడ సికింద్రాబాద్ మోండా మార్కెట్కి అయితే వచ్చినాము. దేనికోసం వచ్చామంటే మీకు లాస్ట్లో చూపిస్తా. లాస్ట్లో ఏం లేదు చూడండి, మధ్యలోనే ఏంటంటే పిల్లలకు తర్వాత నాకు కొన్ని డ్రెస్సెస్ తీసుకుందాం అనేసి అయితే వచ్చినాం చాలా రోజుల తర్వాత. మీకు తెలిసే ఉండొచ్చు మోండా మార్కెట్ ఇక్కడికైతే వచ్చినాము. పెద్ద పెద్ద షాపింగ్ మాల్కి పోయేంత సీన్ మనకైతే లేదు, కానీ ఏదో ఇక్కడ జస్ట్ సింపుల్గా చిన్నగా ఏదో తీసుకోవడానికి అయితే వచ్చినాము. ఇక్కడ చూడండి, మనకు రోడ్ పక్కన అయితే మంచిగా మనకు 150, 200, 250, 300 మనకు నచ్చిన రేట్లో మనకు టాప్స్ అయితే దొరుకుతాయి. డ్రెస్సెస్ కానీ కుర్తీస్ ఏది కావాలంటే అవి తీసుకోవచ్చు.
వైట్ దాకా అట్లా ఉండాలి చర్చికి.
చూడండి బాగున్నాయి కదా. మాకైతే చూస్తుంటే ఏది తీసుకోవాలి అన్న ఆలోచనలో ఏది తీసుకోవాలా అన్నట్టు అటే చూస్తున్నాము. బాగున్నాయి కదండి. చూస్తూ ఉండండి మన వీడియోని స్కిప్ చేయకుండా. ఇక్కడనైతే చూడండి పిల్లలు అయితే బొమ్మలు బాగున్నాయి కదా. తర్వాత ఇక్కడ చెప్పులు, ఇక్కడ స్కార్పు, ఇంకా డ్రెస్సెస్, బ్యాంగిల్స్ అన్నీ ఇంకా మనకు నచ్చినవి మోండా మార్కెట్లో ఏదంటే అది తీసుకోవచ్చు. ఏవి కావాలనుకున్నా తీసుకోవచ్చు. బ్యాగ్స్ ఇక్కడనైతే నేను శాండీ శాండ్విక్ అయితే డ్రెస్సెస్ అయితే చూస్తున్నా. ఇంకా చిన్న చిన్న షాప్లోనైతే పిల్లలకు మంచిగా డైలీ యూస్కి వేయడానికి బాగుంటాయి అనేసి అయితే తీస్తున్నాము. ఫస్ట్ అయితే నా టాప్స్ అయితే తీసుకున్నా. నేనైతే తీసుకున్నా. నేను తీసుకునేటప్పుడు శాండ్వి అడుగుతుంది, నాకు మమ్మీ నాకు డ్రెస్సు, నాకు ఫ్రాకు అనేసి. ఇంకా శాండీ శాండ్విక్ అయితే ఇక్కడ తీసుకుంటాను వచ్చిన. శాండ్విక్ తీసుకున్నా ఆల్రెడీ. శాండీకి అయితే చూస్తున్నాను. చిన్న ఆయన జీన్స్లు అయితే వేయట్లేదు అనమాట మొత్తము. ఇంకా షార్ట్ లాగా జీన్సెస్ అట్లా తీసుకొని టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ నార్మల్గా డైలీ యూజ్కి వేయడానికి అనేసి అయితే తీసుకుంటున్నా శాండీ శాండ్వికి. చూడండి మన వీడియోని స్కిప్ చేయకుండా. ఫుల్ ఎండ, అమ్మా ఎండ ఏ విధంగా ఉందంటే చాలా ఎండ ఉందన్నమాట. ఎండలోనే వచ్చి వెళ్ళినాం మేమైతే. మాట్లాడతావా? మాట్లాడు. హలో అని.
హలో.
బాగున్నారా?
బాగున్నా.
అన్నం తిన్నరా?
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 ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే శాన్వి అయితే మాట్లాడుతుంది. మాట్లాడు. హలో అని.
హలో.
అందరూ
అందరూ
లైక్ షేర్ చెప్పు. చెప్పు మమ్మీ.
అమ్మా.
మాట్లాడు. నీ పేరేం పేరు?
పేరు.
నీ పేరేం పేరు చెప్పు.
కింద.
రా మరి, మాట్లాడవా నువ్వు? ఇంక ఇక్కడనైతే పిల్లలకైతే చూస్తున్నాను. బాగున్నాయా శాన్వి నీ డ్రెస్సెస్? మంచిగా ఉన్నాయా? నచ్చినాయా? బాగుందా? నచ్చినాయా?
నచ్చింది.
నచ్చినాయా? ఓకే. ఇంక ఇక్కడ ఫైనల్గానైతే షాపింగ్ అంతా అయిపోయింది. అయిపోయి అయితే రిటర్న్ ఇంటికి వచ్చేద్దాం అనేసి అయితే వచ్చేస్తున్నాం. కరెక్ట్ ఈ చెప్పులు ఉన్నాయి కదా, ఇక్కడికి వచ్చే ముందే నాదైతే స్లిప్పర్ అయితే తెగిపోయింది. ఇంకా అమ్మో, కరెక్ట్ పక్కనే షాప్ ఉంది కాబట్టి ఏదో ఒకటి అయితే తొందరగా తీసేసుకున్నా. తీసుకొని అయితే ఇంకా ఫైనల్గానైతే బస్ అయితే ఎక్కినాము.
అది తిన తిన.
ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా శాండీ శాన్వికి అయితే ఏ డ్రెస్సెస్ తీసుకున్నానో చూడండి ఇక్కడ. నా అయితే ఇంకా బ్యాగ్లోనే ఉన్నాయి, తీయలేదు ఇంకా. శాండీది డ్రెస్ నాయి ఇవైతే శాన్వికి అయితే తీసుకున్నా. రెండు ఫ్రాక్స్, తర్వాత ఒక జీన్స్. ఇంకా శాన్విని అయితే అడుగుతున్నా చూడండి.
నీకొద్దా? నీయా? బాగున్నాయా? బాగుంది. జీన్స్ నచ్చిందా నీకు? జీన్సా? అయ్యా అయ్యా.